సరే బాస్, నీ ఆటోని నా ఆటోలాగే చూసుకుంటాను.
నా ఆటోని నా ఆటోలాగే చూసుకుంటే చాలు తల్లి.
ఒక చిన్న మనవి. పొద్దున్నే ఇరానీ చాయ్ కావాలి, మధ్యాహ్నం ఆవకాయతో ఆంధ్ర భోజనం మీరే పెట్టాలి. రాత్రింబవళ్ళు కష్టపడమంటే పడతా గాని 8 గంటలకల్లా నిద్రపోవాలి. నాకంటూ ప్రత్యేకంగా బోనస్ ఇవ్వక్కర్లేదు, అందరికీ ఇచ్చినట్టే 40% ఇస్తే చాలు.
40%? ఇంకా నయం, ఆస్తి రహస్యం అనలేదు.
అన్నయ్య, నేను కాలేజ్కి వెళ్తున్నా.
ఇందా 50 అది.
నీకోసం నేను కాలేజీలో చదువుతున్నాను కదా.
సరే.
ఏ కాలేజీలో చదువుతున్నావమ్మా?
రెడ్డి కాలేజ్, నారాయణగూడ.
రా, నేను దింపేస్తాను.
పర్లేదండి, నేను వెళ్తాను.
పర్లేదు, చేతిలో ఉన్నది ఇవ్వు, మంచి బోణి.
ఏ 50 అది.
ఏ నీకే ఇస్తాలేవయ్యా.
ఇది ఆడదు కాదురా బాబు, ఆటం బాంబు.
ఏం వీణా, ఇంటికెళ్ళవా?
మా పర్మిషన్ రాలేదుగా.
తీసుకెళ్ళానుకా?
ఈ లగేజ్ మోయాలి.
నేను మోస్తాను, పద.
This is my house.
దేవుడి దయ వల్ల మీ ఇల్లు భలే ఉందే.
హార్లిక్స్ తాగుతారా?
నువ్వే కలుపుతావా?
ఎందుకు? ఇలా రండి. 4 గంటలకి బ్రెడ్, 5 గంటలకి హార్లిక్స్, 6 గంటల వరకు బొమ్మలతో ఆడుకోవడం, 7 గంటలకి ఫ్రూట్స్, నట్స్. మా డాడీ ఆఫీస్ నుంచి వచ్చి ఇవన్నీ తయారు చేసి పెడతారు.
మరి మీ మమ్మీ?
ఊరికెళ్ళి ఇంకా కానీ చాలా రోజులైంది మిస్.
Don't worry, నీకు తమ్ముణ్ణో చెల్లైనో తీసుకొ. మీ అమ్మ ఎప్పుడు ఊరికెళ్ళింది?
చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు. ఎంత చిన్నప్పుడు అంటే ఇంత చిన్నప్పుడు. నేను మా అమ్మనే చూడలేదు మిస్.
నా కోసం అయితే లేనని చెప్పు.
హలో, ఉన్నారండి మీ బాస్ సార్.
హలో
డాడీ, నేను వీణ్ణి.
ఏంటమ్మా?
ఇంకా ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలి?
డిన్నర్ టేబుల్ మీద పెట్టా, భోంచేయచ్చుగా.
అదేం కుదరదు. నువ్వు వస్తావా లేకపోతే మీ ఎస్పీ గారితో చెప్పంటావా?
సరే వస్తున్నా.
డాడీ, నువ్వు పోయిన జన్మలో డాక్టరే ఉంటావు.
అదేంటమ్మా అలా అంటున్నావు?
నన్ను రోజు బ్రెడ్ తిని చంపుతున్నావు కదా.
అరే ఇవన్నీ ఎవరు చేశారు?
దేవుడి దయ వల్ల మా లలిత మిస్ చేసింది.
ఈ దేవుడి దయవలేంటి కొత్తగా?
మా లలిత మిస్ ఎప్పుడు అలాగే అంటుంటుందిగా.
ఈ లెటర్ ఏంటి?
రోజు ఐస్ క్రీంలు కేకులు తింటుంటే జలుబు చేస్తుంది. దేవుడి దయ వల్ల అందుకే టిఫిన్ చేశాను.
రాజుబాబు, మిగతా సరుకంతా వెళ్ళిపోయిందా?
ఆల్ హ్యాపీస్ గురు.
ఏమిట్రా ఇది? బ్రౌన్ షుగర్ రీప్యాకింగ్ అంతా నా ఆటో షెడ్లో చేస్తున్నారు.
ఇక్కడ చేస్తే ఎవరికి అనుమానం రాదని బాసే చెప్పాడు.
ఒరే, దేవి ప్రసాద్ గారు రుణం తీర్చుకోవడం కోసమే నా ఆటోలో తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నాను. నన్ను పూర్తిగా నేరస్తుని చేయకండి. నాకు తల్లి చెల్లి ఉన్నారు.
ఇచ్చట అన్ని రకముల వివాహ సంబంధములు కుదర్చబడును. అన్ని రకాలంటే
కుక్కల దగ్గర నుంచి ఎద్దుల దాకా, అడ్డగాడిదల దగ్గర నుంచి అడ్డమైన గాడిదల దాకా సంబంధాలు కుదర్చడమే నా వృత్తి. చెప్పండి, మీకు ఏ టైప్ జంతువు కావాలి?
జంతువుతోనా? మనుషులకి మనుషులతో సంబంధాలు చూడాలి కానీ జంతువులతో అంటావరా జంతు మొహోడా.
అడ్డగాడిదల్లా పెరిగారు. ఎన్నో పెళ్లి?
ఎన్నో పెళ్ళ? మొదటి పెళ్లికే దిక్కులేదు, ఎన్నో పెళ్ళి అంటాడేంటండి బాబు?
సాంప్రదాయమైన సంబంధాలు వెతికి వెతికి విసిగెత్తిపోయాను. ఏ ఆడదాన్ని చూసినా లోనెక్క జాకెట్టు, బొడ్డు కింద చీర. పంతులు గారు, పవిత్రమైన సంబంధం ఒకటి చూసి పెట్టండి.
ఎందుకు కాళ్ళు కడిగి నీళ్ళు ఎత్తున పోసుకుంటావా? పంతులు గారు, నాకు మాత్రం అలాంటి సంబంధాలు వద్దండి. దివ్యభారతి లాంటి ఒళ్ళు, కేఆర్ విజయ్ లాంటి పళ్ళు, హేమమాలిని లాంటి కళ్ళు, జయంతి లాంటి.
అర్థమైంది నీ పొజిషన్. అడ్వాన్స్ కొట్టించు, 2 రోజులు సంబంధం సెట్ చేస్తా.
అలాగే.
మీది నాది కల్పించేయండి.
ఇచ్చేయమంటారా? 50 అండి. వస్తామండి పంతులు గారు.
సరుకుని AHT 6830 number ఆటోలో పంపుతున్నాను. జాగ్రత్తగా హ్యాండిల్ చేయి. రామదాసు, పోలీసులకు దొరికాము మన గుడారమే లేచిపోతుంది. నీకు తెలుసుగా, మన ఆటో పైన గుర్తుగా నల్ల జెండా ఉంటుంది.
రోజుకొక ఆటో ఇచ్చి నా ప్రాణం తీస్తున్నారు. ఈ రోజు నేను ఈ ఆటోయే తీసుకెళ్తాను.
అదేంటి గురు, ఆటో అలా తీసుకెళ్తోంది?
హలో హలో రామదాసు, ఆటో నంబర్ అదే కానీ తీసుకొస్తుంది బ్రహ్మాజీ కాదు అమ్మాయి. రామదాసు, ఓ పని చేయి, దారిలో నువ్వు ప్యాసింజర్ లాగా ఆటో ఎక్కి సరుకు తప్పించేయి.
ఏ ఆటో టైర్ మార్చుకున్నాడు.
పొద్దున్నే బేరం ఓసి గిరాకీ. Good morning sir.
డబ్బులు ఇస్తాలే, ఏర్పడుకు పోనీ.
ఓకే సార్, వెహికల్స్ అన్ని చెక్ చేస్తున్నాం.
Stop stop stop.
ఏంటయ్యా ఏమైంది? వెహికల్స్ అన్ని చెక్ చేస్తున్నారు.
బాంబు పెట్టారని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. పిఎం వెళ్ళే రోడ్డు ఇదే కదా, అందుకే నేను చెక్ చేస్తున్నాం.
బాస్, ఇప్పుడు మన ఆటో చెక్ చేశారంటే మన పని గోవిందా.
ముందు నా ఆటో చెక్ చేయండి సార్, నేను వెళ్ళాలి.
గురు, అది నోరు ముందు పొడిచేయి.
ఆ వెనక్కి కూడా చెక్ చేసుకోండి.
వద్దు, నన్ను చంపకండి ఇన్స్పెక్టర్ గారు, నన్ను కాపాడండి. నన్ను చంపడానికి వస్తున్నాడు, నన్ను పొడి చేస్తున్నాడు, ప్లీజ్ కాపాడండి ఇన్స్పెక్టర్ గారు.
అయ్యో, మా ఓనర్ ఎవడో పొడిచి పారిపోతున్నాడు.
అయ్యో బాబాయ్, ఎంత రక్తం! హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్.
ముందు ఈ ఆటోని పంపించేయండి.
What's your problem Shivaji?
ఎంతో కష్టపడి దుర్మార్గులను పట్టుకుని ఏ లాభం సార్? ఒక ఫోనో ఒక రికమెండేషన్, వాడి చేతి బేడీలు తీసేసి మన గాజులు దొడుకుని కూర్చోవాలి.
చూడు నాయనా, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ నేను 30 ఏళ్ల నుంచి పడుతున్నాను. ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది. వదిలేయి, అంతా కర్మ సిద్ధాంతం.
ప్రతి దానికి కర్మ సిద్ధాంతం అంటే ఎలా సార్? భారీ ఎత్తున స్మగ్లింగ్ చేస్తున్నాడు ఆ దేవి ప్రసాద్. పట్టుకుందామంటే హోమ్ మినిస్టర్ కారేసుకొచ్చేస్తాడు.
అందుకు కారణం ఏంటో తెలుసా? పూర్వం రోజుల్లో మన హోమ్ మినిస్టర్ గారు దేవి ప్రసాద్ ఇంట్లో బట్టలు ఉతికేవారు. అసలు దేవి ప్రసాద్ సలవ వల్లే ఈయన మంత్రి అయింది. కృతజ్ఞత పాపం. అవన్నీ నీకెందుకు? ఈ రోజు నుంచి నీకు నేను ఫుల్ పవర్స్ ఇస్తున్నాను. ఏం చేస్తావో చేయని ఇష్టం.
సంబంధం కావాలండి.
కొంచెం లేటుగా వచ్చారేమో.
అయ్యో, పెళ్లి నాకు కాదండి బాబు, మా అమ్మాయిలకి. ఈవిడ నా భార్య.
కూర్చోమ్మా కూర్చో. ఎలాంటి సంబంధం కావాలమ్మా?
ముందు మా అమ్మాయిల గురించి చెప్పాలండి. మాకు కవల పిల్లలు. పెద్దమ్మాయి అచ్చల కుమారి. ఆచార వ్యవహారాలంటే కాస్త పిచ్చెక్కువ. మగాళ్ళంటే చాలు తెగ సిగ్గుపడిపోతుంది.
హాయ్,
ఏం పేరు బేబీ?
ఏమిటం పైన పడేసావు?
మరి రెండో అమ్మాయి
పేరు కుచల కుమారి. కొంచెం free.
Hello aunty, how are you uncle?
Fine.
Hello, what's your name?
మర్చిపోయాను.
Joke. Wow, cigarette. Do you smoke? Well, my friend, fantastic. Lighter please. Thank you.
ఇది కొంచెం ఫ్రీ కాదమ్మా, టోటల్ ఫ్రీయే.
ఏమిటి సార్ మా షెడ్డును పావనం చేశారు?
నీ హెల్త్ ఎలా ఉందో చూసిపోదామని. అవును, నిన్నెవరో నడి రోడ్లో పొడిచి పారిపోయి వారం రోజుల పైన అయిపోయింది. ఇంతవరకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదేంటి?
అదో పెద్ద కథ సార్. చెప్పనా సార్?
చెప్పు.
తిండి లేక కాళ్ళు పట్టుకుంటే డ్రైవర్గా ఉద్యోగం ఇచ్చాను. కానీ వెధవ రోజు తాగడం, దేనికో దానికి గుద్దడం, కలెక్షన్ ఇవ్వకుండా ఎగ్గొట్టడం. సార్, నా ఆటోలో స్మగ్లింగ్ మొదలెట్టాడు. అందుకే ఉద్యోగం నుంచి పీకేశాను. ఆ కష్టోడు తాగొచ్చి నన్ను. God is great.
మళ్ళీ వాడిని కనిపించలేదా?
మోహన్ జల్లదు కదండి.
ఈ మొహమేనా? ఫుడ్ పెట్టిన ఆయన కత్తి పెట్టి పొడుస్తావా? వివేకానంద స్వామి లాంటి వాడు ఆటో తోలుతూ స్మగ్లింగ్ చేస్తావా? మీరే వరి కాకండి సార్, వీడు దొరికాడు కదా, వారం రోజుల లోపల వీడి గ్యాంగ్ ని వీడి బాస్ ని బొక్కలో దోసేస్తా. ఇదిగోండి మీ నల్ల జెండా, ఇంకా రిలాక్స్.